పాల్వంచలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ పాల్వంచ పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోదెం వీరయ్య, టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, డీసీఎంఎస్ వైస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, నాయకులు ఐత గంగాధర్రావు హాజరై పార్టీ జెండా ఎగురవేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత జాతీయ కాంగ్రెస్ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు.
పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మరి వ్యవస్థాపన పడి అనేక ఒడిదుడుకులతో మరి ప్రపంచంలో ఇంత లాంగ్ రన్ అంటే ఎక్కువ సంవత్సరాలు మనుగడలో ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ సభ్యులైనటువంటి మనమందరం కూడా గర్వపడాలి, గర్వపడుతున్నాం. ఈ సంవత్సరం మరి సంతోషకరమైన మన రాష్ట్రంలో కూడా అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన రాహుల్ గాంధీని మరి ప్రధాని చేసే ఉద్దేశంలో ప్రతి ఒక్కరు కష్టపడాలని, పని చేయాలని, దానికి అందరం కూడా కంకణం కట్టుకుని రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో గెలిపించి రాహుల్ని ప్రధాని చేసే ఉద్దేశంతో ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి పొటం వీరయ్య గారికి పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా పిసిసి సభ్యులు నాగ సీతారాములు గారు, డిసిఎంఎస్ వైస్ చైర్మన్ కొత్వాల శ్రీరామ కొత్వాల శ్రీనివాసరావు గారు, మరి మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరికీ. ముందుగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాల్వంచ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల రంగారావు గారు, మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏఐసిసి మెంబరు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, భద్రాచలం మాజీ ఎమ్మెల్యే, భవిష్యత్తులో ఇప్పుడు మనం రాబోయే రోజుల్లో ఒక మంచి క్యాబినెట్ పోస్టు మంత్రి కూడా ఇవ్వాలని భద్రాద్రి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకులందరి తరపున కూడా కోరుకుంటున్నాం. అలాగే పాల్వంచ పట్టణానికి సుపరిచితులైనటువంటి పెద్దన్న, మనందరికీ పెద్దన్న కొత్తవాళ్ళ శ్రీనన్న, మరియు వేదిక మీద ఉన్న గంగాధర్ అన్న, విజయ్, మల్లికార్జున అన్న, కరీం పాషా, ఎల్డిఎంఆర్సి అన్న చెప్తా, ఎల్డి.
ప్రజాపాలనకు తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రజలకు అందరికీ కూడా ప్రజాపాలన రావడం జరిగింది. ఈ ప్రజాపాలనలో ప్రజలందరికీ మేలు జరుగుతాయని నేను ఆకాంక్షిస్తూ, మరి ఈ పట్టణ అధ్యక్షుడు సోదరుడు తమ్ముడు రంగారావు గారు పిలిచిన దానికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉండి, అంతేకాకుండా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అన్నింటిని కూడా మన నాయకత్వం అంతా కూడా అన్ని గ్రామాలలో పట్టణాలలో ప్రతి వారికి దరఖాస్తు పెట్టుకోమని చెప్పాల్సిన గురుతర బాధ్యత కాంగ్రెస్ పై ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను కోరుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి సీనన్న గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మనం అందరం కూడా ఈ జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుంటూ ముందుంటామని చెప్పి కూడా కోరుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఆనందంగా జరిపించేటటువంటి సోదరుడు పట్టణ అధ్యక్షుడు రంగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank
నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకాల రంగారావు గారి నేతృత్వంలో ఇక్కడ పతాకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొడెం వీరయ్య గారికి సుస్వాగతం తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈరోజే తన ఆరు గ్యారంటీల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలని అధికారులు ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే కొన్ని వార్డుల్లో మేము తిరిగి దరఖాస్తులు పెట్టించి వచ్చాము. ఏదైతే కాంగ్రెస్
చేయగలరు. ఏ విధమైనటువంటి అటువంటి విషయాల్లో కమిటీల్లో కానీ ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మాకు తెలియజేస్తే వచ్చి పైన మాట్లాడతాం. ఏదో టీఆర్ఎస్ వాళ్ళ పెత్తనం ఇక నడవ.